అందరికి నమస్తే ఏళ్ళటి నుంచి సన్న బియ్యం వస్తున్నాయి మీ అందరికి శుభాకాంక్షలు చూసినరా క్వాలిటీ చూసినరా బియ్యం ఒక్కొక్కరికి ఎన్ని కిలోలు ఇస్తుండ్రు ఆరు కిలోలల్లా ఐదు కిలోలేమో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు పంపిస్తున్నారు ఒక్క కిలో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది మీ అందరూ కడుపు నిండా ఉండాలి ఎవరికి కూడా ఆకలితోటి బాధ అని చెప్పి గత పది సంవత్సరాల నుంచి కూడా ఉచితంగా మీకు ఇంటికి బియ్యం పంపిస్తున్నారు కదా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు అట్లాగే దొడ్డు బియ్యం ఉండొద్దు ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యం తినాలి అని చెప్పి సన్న బియ్యం పంపిణీ చేస్తున్నారు ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ఆశీర్వాదంతో మీ ఇంటికి వస్తున్న ఐదు కిలోల బియ్యము మంచిగా ఆరోగ్యంగా ఉండండి అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ఏ పథకాలైతే పెడతదో ఆయుష్మాన్ భారత్ పథకమే గానీ డబుల్ బెడ్రూమ్ ఇన్ల విషయంలోనే గానీ అన్నిటికీ కూడా కేంద్రం సహకరిస్తుంది ఆ పథకాలన్నింటినీ కూడా మీరు సద్వినియోగం చేసుకోండి it's dj